నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి నాలుగైదు పేపర్లు చదివి మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రీ పీడిఎఫ్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. సో ఏది ఏమైనా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి ఇక్కడ, సార్ ఇంగ్లీష్ ప్రీవియస్ పేపర్స్ అన్నీ చేయండి సార్, సూపర్ ఎక్స్ప్లెనేషన్, తెలుగులో మీనింగ్ కూడా చాలా బాగా చెప్తున్నారు అనేటువంటిది మన యొక్క కామెంట్స్. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా మీరు వినియోగించుకోండి. ఎవరైతే ఇప్పటివరకు మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోలేదో తప్పకుండా మన ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మెయిన్గా చూసినట్లయితే మొదలు కానున్న కొలువుల జాతర, భర్తీకి సిద్ధంగా 56,000కు పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో 18,236 పోస్టులకు నోటిఫికేషన్లు. ఒక్కసారి ఏ శాఖల్లో ఏందనేటువంటిది, పోలీస్ శాఖల్లో 12,150 వరకు, వైద్య శాఖలో 2,762, ఆర్టీసీలో 3,038, అదే గురుకులాల్లో 2,850. నిన్ననే నేను వీడియో చేశాను కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, 30,000 అన్నారు, కాదు కాదండి, ఇక్కడ 2,850. అదే రకంగా ఇంజనీరింగ్ నుంచి 2,510, వ్యవసాయ శాఖ అగ్రికల్చర్లో 148, R&Bలో 185, రెవెన్యూలో 10,954. అంటే ఇందులో మనకు అది గ్రామ పాలనా అధికారి కూడా అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా శిశు సంక్షేమంలో 14,236, ఇతర శాఖల్లో ఖాళీలు గ్రూప్ 1 పోస్టులు ఉండే ఛాన్స్. అంటే ఇక్కడ చూడండి, కామన్గా మనకు అన్ని నోటిఫికేషన్లు కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ప్రభుత్వము తప్పకుండా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా అధికారిక వర్గాల ద్వారా అందిన ప్రాథమిక సమాచారం మేరకు 56,740 పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. వీటిలో ఇప్పటికీ గుర్తించి ఖరారు చేసినటువంటి 14,236 అంగన్వాడీ పోస్టులు, అదేవిధంగా 10,954 రెవెన్యూ పోస్టులు పోగా మిగిలిన వివిధ శాఖల వారీగా ఉన్నాయి. అంతేకాకుండా గ్రూప్ 1కు సంబంధించింది కూడా పోస్టులు తేలే అవకాశం ఉంది. దీంతోపాటు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అనేటువంటిది కూడా తప్పకుండా ఇప్పుడు మనం ఇంతకుముందే అనుకోండి, ఏప్రిల్లో తప్పకుండా అధికారికంగా మొత్తం ఖాళీలపై కసరత్తు అనేటువంటిది చేస్తారు. ఈ ఖాళీల కసరత్తు అయిపోయిన తర్వాత మిగిలిపోయినటువంటిది అన్నీ కూడా మనకు మేలో నోటిఫికేషన్ దాదాపు వస్తుంది. ఏప్రిల్లో కూడా ఈ నెలలోనే దాదాపు 18,236 పోస్టులకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది పేపర్లో ఇస్తున్నారు, మంత్రులు చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అయితే కొలువుల జాతర అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. 56,000కు పైగా ఉద్యోగాలకు ఇక్కడ మనకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ టెట్కు తొలి రోజు 18, 19 దరఖాస్తులు. కాబట్టి టెట్కు సంబంధించింది ఎడిట్ ఆప్షన్ కూడా వచ్చింది మిత్రులారా. కాబట్టి ఎడిట్ చేసుకోవడానికి మనకు డేట్ కూడా అనౌన్స్ చేశారు. సపరేట్ వీడియోలో చెప్తాను మీకు. అదే రకంగా హైకోర్టుకు విఆర్ఓ అసోసియేషన్. కాబట్టి దీనికి సంబంధించింది వేరే పేపర్లో కూడా ఇచ్చారు. ఒకసారి మనం చూసినట్లయితే ఏదైతే జీపీఓల నియామకాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను సవాలు చేస్తూ తెలంగాణ విఆర్ఓ అసోసియేషన్ దాఖలాలు చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ విఆర్ఓ వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాన్ని హైకోర్టులో సవాలు చేశామని, ఈ పిటిషన్ పెండింగ్లో ఉండగా తిరిగి ప్రభుత్వం నియామకాలు నోటిఫికేషన్లు జారీ చేయడం చెల్లదని తెలిపారు. కాబట్టి జీపీఓల నియామకాలు ఎలాంటి నిబంధనలు రూపొందించకుండా నియామకాలు చేపట్టడం చెల్లదన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి ప్రతివాదన చేస్తూ జీపీఓల నియామకం ప్రభుత్వం విధాన నిర్ణయమని పేర్కొన్నారు. గతంలో వీఆర్ఓలుగా పనిచేసిన వారు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం చెప్పడం లేదన్నారు. వాదనల తర్వాత హైకోర్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సిసిఏ, రెవెన్యూ శాఖ, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులకు నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలాలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణ జూన్ 18కి వాయిదా వేయడం అనేటువంటిది జరిగింది. ఇంకా జూన్ 18 వరకు అయితే మనకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం దీనిపైన క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ జీవోకు సవరణలు. కాబట్టి ఇక్కడ చూడండి, అభ్యంతరాలపై హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ రీసెర్చ్. ఇక్కడ మనకు పిహెచ్డి ఉంటే 30 మార్కులు ఇవ్వాల్సి ఉండగా ప్రస్తుతం జీవోలో 10 మార్కులే ఇచ్చారని కొందరు ఫిర్యాదు చేస్తున్నారు. దీనికి తోడు రిక్రూట్మెంట్లో నెట్ లేదా పిహెచ్డి తప్పనిసరిగా ఉండాలని నిబంధన కూడా అమలు చేయాలని మరికొందరు అభ్యర్థులు కౌన్సిల్ అధికారులను కోరడం అనేటువంటిది జరిగింది. బీటెక్ కోర్సుల్లో వచ్చే మార్కుల వెయిటేజ్ని పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అభ్యర్థుల నుంచి వచ్చే అభ్యంతరాలు తీసుకొని వాటిపై హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు స్టడీ చేస్తున్నారు. కాబట్టి యూనివర్సిటీలో ఉండేటువంటి ఆ యొక్క అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్కు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో 21లో మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది రిక్రూట్మెంట్ యూజీసీ నిబంధనలకు అమలు చేయాలని ఇప్పటికే పలువురు హయ్యర్ ఎడ్యుకేషన్ అధికారులకు విజ్ఞప్తి చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా TGPSC సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి, 10 ఏండ్లు అయిన నేపథ్యంలో సిలబస్ మార్పులకు కసరత్తు. ఏమోనాయన, ఈ ఒక్కసారి ఉంచితే బాగుంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూశాము. ఇప్పుడు మీరు చెప్పండి, ఈసారి పెట్టండి, తర్వాత తప్పకుండా చేంజ్ చేస్తామనేటువంటి ఉద్దేశం చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మన కమిటీలో సీనియర్ విద్యావేత్తలు చుక్క రామయ్య గారు, హరిగోపాల్ గారు తదితరులు ఉన్నారు. సిలబస్ వచ్చి 10 ఏండ్లు అవుతున్న సందర్భంగా ప్రస్తుతం వచ్చిన మార్పులకు అనుగుణంగా దీనికి కమిటీ డిసైడ్ మార్పులు తీసుకురావాలని కమిటీ డిసైడ్ అయింది. దీనికోసము బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ఆరుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ప్రస్తుతము గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4తో ఇతర పరీక్షల సిలబస్ను రూపొందించనున్నారు. అంటే ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4. అదేవిధంగా సమకాలీన అవసరాలు, రాష్ట్ర విధి విధానాలు, జాతీయ పోటీ పరీక్షలకు ప్రమాణాలను పరిగణనలోకి తీసుకొని కొత్త సిలబస్ను తయారు చేయనున్నారు. ఉద్యోగ అవసరాల దృష్ట్యా అభ్యర్థుల సామర్థ్యాలు అంచనా వేసేలా దీన్ని రూపొందిస్తామన్నారు. పటిష్టమైన క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన, ఇంటర్వ్యూలపై అధ్యయనము, టెక్నికల్ అంశాలపై మరో 3 కమిటీలు TGPSC వేసింది. వీటికి JNTU VC, Palamuru university VC బాధ్యులుగా ఉన్నారు. సో సిలబస్ అనేటువంటిది అసలుకి నోటిఫికేషన్ ఏవి రాకముందు వేస్తాం వేస్తామని చెప్పినప్పుడు కాదు, సిలబస్ చేంజ్ చేయడానికి అవకాశం అయితే ఉంది అని చెప్తున్నారు 10 ఇయర్స్ అయిన సందర్భంగా. నెక్స్ట్, వచ్చే వారం నుంచి గురుకుల దరఖాస్తుల స్వీకరణ. ఎవరైతే జూనియర్ కాలేజీల ప్రవేశానికి 10th అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో గురుకుల దరఖాస్తులు అనేటువంటిది తప్పకుండా వచ్చే వారం నుంచి రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఎస్సీ గురుకులాల్లో 50% సీట్లు ఎస్సీ గురుకులాల్లో చదువుకున్న విద్యార్థులకు, మిగతా 50% సీట్లు ఇతర సొసైటీ ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు, మిగిలిన అంటే విద్యార్థులకు 10వ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా ఇస్తామనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా అయితే హాల్ టికెట్, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు ఈ నెల 21 లేదా 22 నుంచి మే 15 వరకు దరఖాస్తు స్వీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాము. హాల్ టికెట్ నెంబర్ ఆధారంగా డేటా నుంచి దరఖాస్తు చేసిన అభ్యర్థులు 10వ తరగతిలో వచ్చినటువంటి మార్కులు సొసైటీ సమీకరిస్తుంది కాబట్టి దాని ఆధారంగానే ఉంటుంది అనేటువంటిది చెప్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా అంటే మెయిన్గా ఇక్కడ చూడండి, జీపీఓల నియామక నోటిఫికేషన్పై వివరణ ఇవ్వండి అనేటువంటిది ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు జీపీఓల నియామకానికి దరఖాస్తు బుధవారం చివరి రోజు కాగా ఈ గడువును 26 వరకు పొడిగిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి 26 వరకు పొడిగించడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.